Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 22వ భాగం చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మౌనితో ఫోన్ మాట్లాడి రూమ్లోకి వచ్చి కూర్చుని కాసేపు ఆలోచించి ఏదో నిర్ణయానికి వచ్చిన దానిలా గాఢంగా ఊపిరి తీసుకుని వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది కీర్తి. సాత్విక్ రూమ్లోకి వచ్చాడు. కీర్తి ఫ్రెష్ అయి వచ్చి, మీరు రూమ్లోకి వచ్చారు, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, మీరు బయటికి వెళ్ళండి అంది కీర్తి. నేను వెళ్ళను అన్నాడు సాత్విక్. ప్లీజ్ వెళ్ళండి అంది కీర్తి. నేను వెళ్ళనని చెప్పాను కదా అన్నాడు సాత్విక్. ఏంటి వెళ్ళరా అంది సీరియస్గా కీర్తి. ఏంటి బెదిరిస్తున్నావు అంటూ లేచి కీర్తి మీదకి వెళ్ళాడు సాత్విక్. సాత్విక్ వస్తూ ఉంటే కీర్తి వెనకాలకి వెళ్తూ గోడకు టచ్ అయ్యి అలాగే ఉండిపోయింది. సాత్విక్ కీర్తికి ఇరువైపులా చేతులు పెట్టి అలాగే నించున్నాడు. వదలండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అంది కీర్తి. నో వే అన్నాడు సాత్విక్. సాత్విక్ని తిడుతూ ఉంది కీర్తి. సాత్విక్ సడన్గా లిప్ లాక్ చేశాడు. షాక్లో అలాగే ఉండిపోయింది కీర్తి. కాసేపటికి తనకి బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది అని వదిలిపెట్టగానే సాత్విక్ని వెన్నుపైన కొట్టింది కీర్తి. నీ దయ్యం, నన్నే కొడతావా, ఉండు నీ పని చెప్తా అని హగ్ చేసుకున్నాడు సాత్విక్. సాత్విక్ కాల్పై గట్టిగా తొక్కింది కీర్తి. అమ్మా అన్నాడు సాత్విక్. నిజంగానే పెయిన్ వచ్చిందేమో అని వెంటనే కాల్ తీసింది కీర్తి. ఒసే రాక్షసి, ఏంటే ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు సాత్విక్. నా పాటికి నేను స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, బయటికి వెళ్ళమంటే ఎక్స్ట్రాలు చేసింది నువ్వే కదా, అందుకే ఇలా బిహేవ్ చేశాను అంది కీర్తి. నీకు బేబీ కావాలి కదా, నువ్వు ఇలా బిహేవ్ చేస్తే నీకు బేబీ ఎలా వస్తుంది అన్నాడు సాత్విక్. సిగ్గు బాధ రెండూ ఒకేసారి వచ్చాయి కీర్తికి. బేబీ రాగానే నన్ను వదిలేస్తారా అంది చిన్నగా కీర్తి. ఏంటి ఏమన్నావు అన్నాడు సాత్విక్. లేదు లేదు నేనేమనలేదు అంటూ సాత్విక్ని బయటకి తోసేసి డోర్ లాక్ చేసుకుని, అమ్మో ఇందాక డోర్ లాక్ చేయడం మర్చిపోయాను, రూమ్లోకి వచ్చేశాడు. ఇప్పుడు రూమ్ లాక్ చేసేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, ఇంకోసారి ఎప్పుడు కూడా డోర్ లాక్ చేయకుండా వాష్రూమ్లోకి వెళ్ళను అనుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకుంది కీర్తి. సాత్విక్ డోర్ బయట నుంచి నవ్వుతూ ఉన్నాడు. కీర్తి డోర్ ఓపెన్ చేయగానే వచ్చి తను కూడా ఫ్రెష్ అయి వచ్చి పడుకున్నాడు. మార్నింగ్ అయ్యాక లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు సాత్విక్. చెప్పు కన్నయ్య, ఏంటి మార్నింగే వచ్చావు అంది లక్ష్మి. కీర్తి వాళ్ళ డాడీ చేస్తున్న విషయం చెప్పాడు సాత్విక్. మంచి పని చేసావు నాన్న అంది లక్ష్మి. ఓకే మమ్మీ, నువ్వేమంటావో అని మీ పర్మిషన్ తీసుకుందామని అడుగుతున్నాను అన్నాడు సాత్విక్. నేనేమంటాను నాన్న, ఒకరికి మంచి చేస్తాను అంటే వద్దని ఎప్పుడు అన్నాను అంది లక్ష్మి.
అప్పుడే కిందికి రావడానికి స్టెప్స్ దిగుతున్న కీర్తి వీళ్ళ మాటలు విని, ఇంత మంచి వాళ్ళను నేను వదిలేసి ఎలా వెళ్ళను? నేను ఇలా చేస్తే ఆంటీని మోసం చేసినట్లే కదా. కానీ సాత్విక్ నన్ను యాక్సెప్ట్ చేయాలి కదా. తనకి నేనంటే ఇష్టం ఉండాలి కదా. తనకి ఫారెన్ వెళ్ళడమే కదా కావాల్సింది. బేబీ పుట్టగానే వెళ్ళిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి? అత్తయ్య గారి ముందు నేను ఎలా తలెత్తుకొని ఉండగలను? అమ్మా నాన్నలకి ఏం చెప్పగలను అంటూ అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది కీర్తి. చాలాసేపు అలాగే ఉండి ఎలాగైనా సరే ఈరోజు సాత్విక్ గారితో మాట్లాడాలి అని గట్టిగా నిర్ణయం తీసుకుని కిందికి వచ్చింది. ముగ్గురు కలిసి బ్రేక్ఫాస్ట్ చేశాక, మామ్ మేం వెళ్తున్నాము, ఆంటీ అంకుల్ని కూడా చూడ్డానికి రమ్మని చెప్పాము, అంతా ఓకే అయ్యాక షాప్ కోసం రెడీ చేసుకుంటే సరిపోతుంది అన్నాడు సాత్విక్. ఓకే కన్నయ్య అంది లక్ష్మి. వెళ్ళొస్తాం అత్తయ్య అంది కీర్తి. సరే అమ్మ జాగ్రత్తగా వెళ్ళిరండి అంది లక్ష్మి. కీర్తి సాత్విక్ ఇద్దరూ వెళ్ళారు. అప్పటికే అక్కడికి కృష్ణ సునంద వచ్చి ఉన్నారు. వచ్చేసారా, మాకు కొంచెం లేట్ అయింది అన్నాడు సాత్విక్. పర్వాలేదు బాబు అంది సునంద. నలుగురు కలిసి చూసి బాగానే ఉంది అనుకుని అరేంజ్మెంట్స్ చేద్దామని మాట్లాడుకున్న తర్వాత ఇంటికి రండి బాబు అన్నాడు కృష్ణ. లేదంకుల్, కీర్తిని బయటికి తీసుకెళ్తున్నాను అన్నాడు సాత్విక్. అదేంటి నాకేం చెప్పలేదు కదా అని అనుకుని సరే చూద్దాం ఏం చెప్తాడో అనుకుని చూస్తూ ఉంది కీర్తి. సరే బాబు, మీరిద్దరూ హ్యాపీగా ఉంటే అంతకన్నా ఇంకెక్కువ మాకేం కావాలి, సరే జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు కృష్ణ. Thank you uncle అన్నాడు సాత్విక్. కృష్ణ సునంద ఇద్దరూ వెళ్ళిపోయారు. నేను మా ఇంటికి వెళ్ళేదాన్ని కదా, ఇలా ఎందుకు చెప్పారు అంది కీర్తి. బయటకి వెళ్తున్నామని చెప్పాను కదా, అందుకే అలా చెప్పాను. నిజంగానే బయటికి తీసుకెళ్తున్నాను, మనం ఒక ప్లేస్కి వెళ్దాం పదా అన్నాడు సాత్విక్. ఎక్కడికి అంది కీర్తి. సర్ప్రైజ్ అన్నాడు సాత్విక్. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తుంది కీర్తి. ఫాస్ట్గా వెళ్దాం పదా, లేట్ అవుతుంది అన్నాడు సాత్విక్. కీర్తి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే వెళ్ళింది. కొంచెం దూరం ప్రయాణం చేశాక ఒక పెద్ద బిల్డింగ్ ముందు కారు ఆపాడు సాత్విక్. ఇదెవరిది, ఇక్కడికి ఎందుకు వచ్చాం అంది కీర్తి. ఇక్కడి వరకు వచ్చాక అడగడం ఏంటి, లోపలికి వెళ్ళాక నీకే తెలుస్తుంది కదా, పదా వెళ్దాం అన్నాడు సాత్విక్. ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూనే ముందుకి నడిచింది కీర్తి. లోపలికి వెళ్ళేసరికి మొత్తం చీకటిగా ఉంది. ఇదేంటి ఇలా చీకటిగా ఉంది అనుకుంది కీర్తి. వెయిట్ బేబీ, ఎందుకంత టెన్షన్ పడతావు అంటూ కొంచెం ముందుకు తీసుకువెళ్ళి ఇక్కడే వెయిట్ చేయి అని చెప్పి రూమ్లోకి వెళ్ళి క్యాండిల్ వెలిగించి క్యాండిల్స్ వెలుగుతో మొత్తం రూమ్ వెలుగు వచ్చేలా చేశాడు. మెల్లిగా కీర్తిని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. ఆ రూమ్లో చూడగానే కీర్తి చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది. చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ మొత్తం. రోజ్ ఫ్లవర్స్తో క్యాండిల్స్తో డెకరేట్ చేసి ఉంది. కీర్తికి ఎలా అయితే ఇష్టమో అలా డెకరేట్ చేసి ఉంది.
అది చూడగానే కీర్తి రెండు బుగ్గల పైన చేయిలు పెట్టుకుని వావ్ అంది తనకి తెలియకుండానే. నచ్చిందా బేబీ అన్నాడు సాత్విక్. చాలా అంది కీర్తి. మెల్లిగా కీర్తిని దగ్గరికి తీసుకుని సాఫ్ట్గా లిప్స్పై కిస్ చేసి వదిలిపెట్టి, నీకు ఇష్టమైన ఇంకొకటి చూపించనా అంటూ కాంట్రాక్ట్స్ పేపర్స్ తీసి చూపించి అవి చించేశాడు సాత్విక్. కీర్తి అలాగే సైలెంట్గా చూస్తూ ఉంది. ఏంటి ఇలా చేస్తున్నాడు అని ఆలోచిస్తున్నావా? నాకు నువ్వు కావాలి, మన బేబీ వచ్చే వరకు కాదు, లైఫ్ లాంగ్ నాతోనే ఉండాలి. నాకు నువ్వు కావాలి, అలాగే నీకు కూడా నేను కావాలి అని నిన్ను చూస్తుంటేనే అర్థమైంది. అలాంటప్పుడు మనకు ఈ కాంట్రాక్ట్ అవసరం లేదు కదా అని కాంట్రాక్ట్స్ పేపర్స్ చింపేశాను అన్నాడు సాత్విక్. కీర్తి సాత్విక్ని గట్టిగా హగ్ చేసుకుంది. సాత్విక్ కూడా అలాగే కాసేపు ఉండి తర్వాత కీర్తిని వదిలిపెట్టి మూవీకి వెళ్దామా అన్నాడు. వద్దు అంది కీర్తి. ఎందుకు అన్నాడు సాత్విక్. మీరు నేను ఇద్దరమే ఏకాంతంగా ఉండే ఏ ప్లేస్ అయినా నాకు ఇష్టమే, కానీ అలా ఎక్కడికి వద్దు అందుకే అంది. సరే అయితే ఇక్కడే స్పెండ్ చేద్దామా అన్నాడు సాత్విక్. ఓకే అంది కీర్తి. ఇద్దరూ చాలాసేపు అలాగే మాట్లాడుకుంటూ ఉండిపోయారు. అప్పటికే చాలా లేట్ అవడంతో లక్ష్మి కాల్ చేసింది సాత్విక్కి. హా మా వస్తున్నాము, ఒక 1 అవర్లో అక్కడ ఉంటాము అన్నాడు సాత్విక్. పర్లేదు నాన్న, స్లోగానే రండి, కానీ ఎక్కడున్నారు ఇంత లేట్ అయింది అని కాల్ చేశానంతే, మీ ఇష్టం ఎప్పుడైనా రండి అంది లక్ష్మి. ఓకే మామ్ thank you అంటూ కాల్ కట్ చేశాడు సాత్విక్. వెళ్దామండి ఇంటికి అంది కీర్తి. నాతో స్పెండ్ చేయాలని ఉందన్నావు, అప్పుడే ఇంటికి వెళ్దాము అంటావేంటి అన్నాడు సాత్విక్. అత్తయ్య గారు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, వెళ్దాం మనం అంది కీర్తి. నేను మామకి చెప్పాను కదా వస్తున్నామని, తెలుసా? పర్లేదు ఎంతసేపైనా ఉండండి, కానీ ఎక్కడ ఉన్నారో అనుకుని చేశాను అంతే అంది. అంత అర్జెంటుగా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇందాక కిస్ చేసుకుంటూ మధ్యలో ఆపేశాం కదా, అది కంప్లీట్ చేసేద్దామా అన్నాడు సాత్విక్. సిగ్గుతో తల కిందికి దించేసింది కీర్తి. మెల్లిగా చేయి పట్టి చేయితో తలను పైకి లేపాడు సాత్విక్. తన బుగ్గలు మొత్తం రెడ్ రెడ్గా అయిపోయాయి. నువ్వు ఇలా ఉంటే ఇంకా బాగున్నావు తెలుసా అంటూ కిస్ చేసి దగ్గరికి తీసుకున్నాడు సాత్విక్. రాత్రి మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసి అలసిపోయిన శరీరాలతో తెల్లవారుజామున ముందు పడుకున్నారు ఇద్దరు. ఫోన్ రింగ్ సౌండ్కి మెలకువ వచ్చి చూశాడు సాత్విక్. అప్పటికే టైం అవడంతో ఓ my God ఇప్పటివరకు పడుకున్నానా అనుకుని మెల్లిగా లేవడానికి ట్రై చేశాడు. కీర్తి తనపై పడుకుని ఉండడం చూసి పిల్లోపై పడుకోబెట్టి కాల్ మాట్లాడడానికి బయటకి వచ్చాడు సాత్విక్. బాబు అది పనులు చూసుకోవడానికి వెళ్దామన్నారు కదా, అందుకే ఫోన్ చేశాను, మీరేమైనా బిజీగా ఉన్నారా అన్నాడు కృష్ణ.
అయ్యో లేదంకుల్, నేను కూడా వస్తున్నాను, ఒక 2 అవర్స్లో మీ దగ్గరికి వచ్చేస్తాను అన్నాడు సాత్విక్. సరే బాబు అని కాల్ కట్ చేశాడు కృష్ణ. హే బేబీ లే అని చిన్నగా లేపాడు సాత్విక్. అబ్బా ఏంటి ఇప్పటి వరకు పండుకోనివ్వలేదు, మళ్ళీ ఇప్పుడే లేపుతున్నావు, నేను లేవను అంటూ కళ్ళు మూసుకొని చెప్తుంది కీర్తి. నిన్ను లేపడం నాకు కూడా ఇష్టం లేదు, కానీ మనం షాప్ కోసం వర్క్స్ చూసుకోవాలి కదా, ఇంకా ఆఫీస్కి కూడా వెళ్ళాలి కదా, ప్లీజ్ నా బంగారం కదా లేమ్మా అన్నాడు సాత్విక్. కీర్తి లేచి కూర్చుంది. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి, నా డ్రెస్సెస్ లేవు కదా అంది. నేను తెప్పించి పెట్టాను అని చెప్పి డ్రెస్ తీసి ఇచ్చాడు. ఇద్దరూ కలిసి అన్ని అరేంజ్మెంట్స్ చేసి కంప్లీట్ అయ్యాక, అన్నీ అయిపోయాయి కదా, రేపు మంచి రోజు ఉంది కదా, రేపు షాప్ ఓపెన్ చేస్తే సరిపోతుంది అనుకున్నారు. ఆ విషయం పెద్దవాళ్ళు కూడా మాట్లాడుకుని అందరూ డిసైడ్ అయ్యి రేపే చేద్దాం అని అనుకున్నారు. ఆ రోజు మొత్తం అలసిపోయినట్లు ఉండడంతో ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి పడుకుంది కీర్తి. సాత్విక్ కూడా కీర్తిని డిస్టర్బ్ చేయకుండా వెనకాల నుండి హగ్ చేసుకుని పడుకున్నాడు. మార్నింగ్ అవగానే లేచి ఫ్రెష్ అయ్యి అందరూ షాప్ దగ్గరికి వెళ్ళి కావలసిన అతి ముఖ్యమైన వాళ్ళను మాత్రమే పిలిచి షాప్ ఓపెనింగ్ చేశారు. అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటున్నారు. కీర్తి సాత్విక్లను చూస్తూ లక్ష్మి, సునంద, కృష్ణ ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళు పెళ్లి ఎలా చేసుకుంటారో, వీళ్ళకి పెళ్లి అంటేనే ఇష్టం లేదు అనుకుంటే ఇప్పుడు ఇంత క్లోజ్గా ఉన్నారు, అదే వివాహ బంధం మహత్యం అనుకుని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. కీర్తి సాత్విక్ ఇద్దరు వచ్చిన గెస్ట్లను చూసుకుంటూ ఉన్నారు. ఫంక్షన్ కంప్లీట్ అయ్యాక ఇంటికి వెళ్ళాక సాత్విక్ రూమ్లోకి వెళ్ళి కీర్తి కీర్తి అని పిలుస్తూ ఉన్నాడు. హా వస్తున్నానండి అంది కీర్తి. ఇద్దరిని చూస్తూ హ్యాపీగా నవ్వుకుని వీళ్ళిద్దరూ జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటే చాలు అనుకుంది లక్ష్మి. సాత్విక్ కీర్తి ఇద్దరు ఇటు కీర్తి ఫ్రెండ్స్ని అటు సాత్విక్ మదర్ని చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ వర్క్ చేస్తూ బిజినెస్లోనే ఎప్పుడు టాప్ పొజిషన్లో ఉంటూ ఫ్యామిలీని కూడా హ్యాపీగా రన్ చేస్తూ ఇద్దరు హ్యాపీగా ఉంటున్నారు. Thank you for watching. Please do like, share, comment and also subscribe.